హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా మనం డేట్ చూసుకుంటే మార్చి పదమూడు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజైతే బుధవారం. ఈ బుధవారం గుంటూరు మిర్చి మార్కెట్ యార్డుకి అయితే సరుకుల పరంగా రాష్ట్రం నలుమూలల నుంచి లక్ష తగ్గట్లేదండి, లక్ష పైనే, దగ్గర దగ్గరగా లక్ష పదివేలు దాకా అయితే మార్కెట్ యార్డ్లోకి సరుకు వచ్చినట్టుగా బోర్డు పెడతాం జరిగింది. ఈరోజు ఆ సరుకులు రకాలు, క్వాలిటీలు, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. అన్ని మిర్చి రకాలకు సంబంధించి ధరలు చెప్పడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా ధరలు చూసే ముందు లైక్ చేయటం మర్చిపోతున్నారు, లైక్ చేయండి, నలుగురు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మార్కెట్లో మూమెంట్ మారినప్పుడు అప్డేట్ అనేది వస్తుందండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా ముందు మనం తేజ మార్కెట్ చూద్దాం. తేజ మార్కెట్ కాంచి మొదలు పెడదాం. తేజ మార్కెట్ చూసుకుంటే క్వాలిటీలు ఎలా వస్తున్నాయి అనేది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఈరోజు ఆ క్వాలిటీకి తగ్గ ధర ఏ విధంగా జరిగిందనేది ముఖ్యం. ముందు మనం తేజ మార్కెట్ చూసుకుంటే పద్నాలుగు వేలు లోపు కూడా ఉన్నాయండి. సైజు తక్కువ ఇగురు పిక్కలు కొన్ని లాస్ట్ కోతల టైపులో వచ్చినాయి, ముందాడి కాకుండా కొద్ది క్వాలిటీ ఉన్నాయి, సేల్స్ పరంగా బాగుంది. ఈ పద్నాలుగు నుంచి పదహారు దాకా మీడియాలు జరుగుతున్నాయండి. సైజు తక్కువ రకాలు ఇవన్నీ కూడా. మీడియం బెస్ట్ అయితే పదహారు నుంచి పదిహేడు, పద్దెనిమిది. బెస్ట్ అయితే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది, పంతొమ్మిది వేల ఐదు వందలు. డీలక్స్ అయితే ఇరవై అండి. నేనైతే బెస్ట్ ప్లస్లే. డీలక్స్ కూడా నాకు ఏదన్నా ఫస్ట్ కోతకాయలు ఇంకా ఉంటే కనుక, లేదన్నా ఏదన్నా ఏసీలో పెట్టి అమ్ముకోవటానికి తీసుకున్నప్పుడు కానీ, కొంతమంది తీయట్లేదులే కానీ ఉంటే కనుక ఇరవై వేల పైన. నిన్న కూడా జరిగింది, ఇరవై వేల మూడు వందలు ఐదు వందల దాకా జరిగింది. కానీ నేను చూసిన మార్కెట్ అయితే ఇరవై వేల వరకు అయితే చూశాను. అంటే బెస్ట్ ప్లస్లు డీలక్స్ తగ్గిద్ది, క్వాలిటీ ఆ విధంగానే ఉంది. తర్వాత three thirty four super ten medium క్వాలిటీలు పదమూడు వేలు కాడి నుంచి పద్నాలుగు, పన్నెండు వేల ఐదు వందలకు కూడా ఉన్నాయండి. కొన్ని రకాల వీడియోలు తీయటం జరిగింది, మీరు చూడండి నెక్స్ట్ వీడియోలో. మళ్ళీ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది మార్కెట్, ఎంతవరకు జరిగింది, ఏ రకానికైనా అనేది కూడా చూడండి. థర్టీ ఫోర్లు లోయెస్ట్ మనం చూసుకుంటే పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు కాడి నుంచి హైయెస్ట్ అయితే పదహారు, పదహారు వేల ఐదు వందలు. సూపర్ టెన్ సూపర్గా ఉంటే కనుక పదహారు వేల ఐదు వందలు పైన అండి. ఎక్కువగా అయితే పదహారు, పదహారు వేల ఐదు వందలు. ఇంకా బంగారం బుల్లెట్ ఈ రెండు మిర్చి రకాలు కూడా అటు లోయెస్ట్ మనం చూసుకుంటే పదమూడు వేలు కానించి పన్నెండు వేలు కూడా ఉన్నాయండి. పన్నెండు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు మీడియం, మీడియం బెస్ట్లు, పదమూడు వేలు కాంచి పద్నాలుగు బెస్ట్లు జరిగితే, డీలక్స్ విషయానికి వస్తే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు అండి. తర్వాత రకాలు రోమి టూ సిక్స్, షార్కు. రైస్ సోదరులు గమనించండి, రెండు ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. ఈ రెండు రకాలు కూడా రోమి టూ సిక్స్, షార్కు. ఇవి మీడియం క్వాలిటీలు పదమూడు నుంచి పద్నాలుగు, పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఐదు వందల కాడి నుంచి పదిహేను, పదిహేను వేల ఐదు వందల దాకా మీడియం బెస్ట్లు, పదిహేను వేల నుంచి పదహారు వేల ఐదు వందల దాకా బెస్ట్లు. ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు డీలక్స్లు అండి. ఎక్కువగా మార్కెట్ జరిగిన దాని గురించి మనం చెప్పుకుంటే పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు దాకా సేల్స్ పరంగా బాగుండే క్వాలిటీ బాగుంటే అవి బెస్ట్లు కావచ్చు, బెస్ట్ ప్లేస్లు కావచ్చు. తర్వాత రకాలు ఇంకా ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించింది కానీ క్లాసిక్ టూ సిక్స్ ఫోర్ ఈ రకాలు, ఈ రకాలన్నీ కూడా ఇటు మీడియం క్వాలిటీలు పన్నెండు ప పదకొండు వేలు కూడా ఉన్నాయండి. సైజు తక్కువ ఇగురు పిక్కలు. ఈ పన్నెండు వేలు కానించి లోయెస్ట్, హైయెస్ట్ చూసుకుంటే పద్నాలుగు, అంతకుమించి నాకు పైన మార్కెట్ కనపడలేదండి. తర్వాత కొన్ని రకాలు ఉన్నాయండి, ఏది ఒకే విధంగా మార్కెట్ చేస్తున్నాయి, నాలుగైదు రకాలు ఉన్నాయి. అది టూ సెవెంటీ త్రీ, కుబేరా, కొంచెం ఆర్మూరు, సింజెంటా బ్యాడిగి, ఈ రకాలు నాలుగు రకాలు గుర్తుపెట్టుకోండి. సింజెంటా బ్యాడిగి, ఆర్మూరు, టూ సెవెంటీ త్రీ, కుబేరా, ఈ రకాలు అటు మీడియం క్వాలిటీలు పదకొండు వేల కాంచి మొదలవుతున్నాయి. ఈరోజు మార్కెట్లో సీడ్ రకాలు తొమ్మిది వేల కాంచి కూడా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి. అంటే ఆ క్వాలిటీలు ఎలాగుంటాయో మీకు చూపించడం జరుగుతుంది బాగా. కాకపోతే కొద్దిగా ఒక మాదిరిగా ఉన్న రకాలు తీయడం జరిగింది. ఈ రకాలు పదకొండు కాంచి లోయెస్ట్ అండి. హైయెస్ట్ చూసుకుంటే పద్నాలుగు నుంచి డీలక్స్ అయితే పద్నాలుగు వేల ఐదు వందలు. మార్కెట్లో సేల్స్ పరంగా మనం చూసుకుంటే పదివేలు కానించి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువగా సేల్స్ ఉన్నాయి ఈ రకాలన్నీ కూడా. ఆరుమూరు పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల దాకా జరుగుతుంది. మొన్న సోమవారం కూడా మార్కెట్ బాగానే ఉంది, కానీ కొంచెం నిన్న కూడా ఇవాళ కూడా అంత అనిపించలేదు మార్కెట్ ఆరుమూరు సేల్స్ పరంగా. తర్వాత రకాలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి, అటు మీడియం క్వాలిటీలు చూసుకుంటే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి పదమూడు వేల కాంచి మొదలవుతున్నాయి లోయెస్ట్. హైయెస్ట్ కనుక మనం గమనించినట్టయితే పదహారు, సూపర్గా ఉంది క్వాలిటీ అనుకుంటే పదహారు వేల ఐదు వందలు అండి. ఏదైనా ఫస్ట్ కోతకాయలు, ఇంకా ఫస్ట్ కోతకాయలన్నీ కొంత మార్కెట్లో అమ్ముకోవడం జరిగింది, ఏసీలకి వెళ్ళడం జరిగింది. ఏదన్నా అరాకొర మిగిలింది అయితే ఆ పైన.
మామూలుగా అయితే పదహారు పదహారు వేల ఐదు వందలు అనుకోవాలి మార్కెట్ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి. సువర్ణ బ్యాడ్కి కూడా పెద్దగా మార్కెట్ అడావుడు లేదు, క్వాలిటీ లేవు కూడా. మీడియం క్వాలిటీలు పన్నెండు వేలు కానించి పదహారు పదహారు వేల ఐదు వందలు ఆ విధంగా జరుగుతున్నాయి. లోయెస్ట్ ప పన్నెండు, హైయెస్ట్ పదహారు పదహారు వేల ఐదు వందలు. తర్వాత two zero four three two zero four three ఉన్న క్వాలిటీ ఉన్నా కూడా కొంత సేల్స్ పరంగా బాగుంటేనే సేల్స్ ఉందండి. కొంచెం మీడియం మీడియం బెస్ట్ రకాలు పెద్దగా సేల్స్ అనిపించలేదు, ఎందుకంటే అవి మార్కెట్లో తక్కువ వచ్చినా కొంచెం సైజు తక్కువ, కొద్దిగా మెతక రావటం, పండ్లు రావడం జరుగుతుంది. లోయెస్ట్ పన్నెండు పదమూడు వేలు కాడి నుంచి హైయెస్ట్ చూసుకుంటే పదహారు పదిహేడు, సూపర్గా ఉంటే పద్దెనిమిది అండి. ఇవి అందరూ కూడా కొనరు, కొంతమంది వ్యాపారస్తులే కొంటారు. తర్వాత రకాలు వచ్చేసి సీడ్ రకాలు. ముందు మనం కర్నూలు డీడీ చూసుకుంటే కర్నూలు కొద్దిగా సరుకు వచ్చిందండి. వచ్చినా కానీ క్వాలిటీ ఉన్నట్లు మెయిన్ మార్కెట్ జరిగిన విధానం మనం కనుక చూసుకుంటే నేను చూసిన విధానం పన్నెండు వేలు కాడి నుంచి పదమూడు పదమూడు వేల ఎనిమిది వందలు మీడియం, పదమూడు వేల ఎనిమిది వందల కాడి నుంచి పద్నాలుగు వేల ఐదు వందల వరకు మీడియం బెస్ట్లు, పద్నాలుగు వేల ఐదు వందల కాడి నుంచి పదహారు దాకా బెస్ట్లు జరిగితే, డీలక్స్లు అయితే పదహారు వేల ఐదు వందల నుంచి ఎక్కువగా పదహారు పదహారు వేల ఐదు వందలు అండి, పదిహేడు అక్కడక్కడ ఏదన్నా క్వాలిటీ పరంగా బాగా సైజు ఉండి ఒరిజినల్ డీడీ అయితే పదిహేడు వేలు పైన. నేను చూసిన మార్కెట్ అయితే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు పదిహేడు, అంటే క్వాలిటీలు తగ్గినాయి కాబట్టి దాని తగ్గ ధర అయితే ఈ విధంగా ఉన్నాయి. అంటే బెస్ట్లో బెస్ట్ ప్లస్లు నెక్స్ట్ వీడియోలో చూడొచ్చండి, వీడియోలు తీయడం జరిగింది. తర్వాత ఇంకా త్రీ ఫోర్ వన్ చూసుకుంటే మీడియం క్వాలిటీలు పదమూడు వేలు కాడి నుంచి పదిహేడు పదిహేడు వేల ఐదు వందలు భద్రాచలం జరిగితే, భద్రాచలం పదిహేడు వేలు కాంచి లోయెస్ట్ పదమూడు వేలు కానించి హైయెస్ట్ పదిహేడు పదిహేడు వేల వందలు. అదే దేశవాళీ అయితే పదమూడు వేలు కానించి పద్దెనిమిది వేలు, సూపర్ క్వాలిటీ అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు అండి. దేశవాళీ కొద్దిగా బద్ద టైపు డబల్ పట్టి, బద్ద టైపు డబల్ పట్టి మందంగా ఉండి కొంచెం తెల్లతోడు ఉంటే three four one. Number five కూడా అటు పన్నెండు పదమూడు వేలు కానించి పదిహేడు పదిహేడు వేల దాకా జరుగుతున్నాయి. ఇంకా బుల్లెట్ విషయానికి వస్తే అటు పదకొండు వేలు కానించి పద్నాలుగు పద్నాలుగు వేల ఎనిమిది పదిహేను వేలు లోపు అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇవన్నీ ఎరుపు రకాలు. ఇంకా తాళ్ళు చూసుకుంటే తేజ తాలు అయితే ఎనిమిది వేలు కానించి పదకొండు పదకొండు వేల ఐదు వందలు, లోయెస్ట్ ఎనిమిది, హైయెస్ట్ పదకొండు పదకొండు వేల ఐదు వందలు. ఇంకా సీడ్ తాలు కానీ త్రీ థర్టీ ఫోర్ తాలు, మిగతా రకాల తాళ్ళకు సంబంధించి ఐదు వేలు కానించి మార్కెట్ జరుగుతుంది. హైయెస్ట్ చూసుకుంటే ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు. సూపర్ క్వాలిటీ డ్రై ప్యాకింగ్ అన్ని ఏ విధంగా అంటే తొమ్మిది వేలు అండి. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధరలు ఉన్నాయి. నెక్స్ట్ కొన్ని రకాలు ఈరోజు అన్ని మిర్చి రకాలకు సంబంధించి లోయెస్ట్ ఎంత జరిగింది, హైయెస్ట్ ఎంత జరిగింది అనేది మళ్ళీ మీకు ఒకసారి రైతు సోదరులకు గుర్తు చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.